ప్రజల నుంచి వ్యతిరేకత అనేది రాలే, ప్రజలు ఆస్వాదించరు. మీరు ఒకటి ఆలోచన చేయాలి, అసెంబ్లీలో మేము 65 సీట్లు గెలిచినాం. ఇప్పుడు అదే పార్లమెంట్కి వచ్చేవరకు మళ్ళీ అదే 65 సీట్లలో ఇంకా మా ఓట్లు పెరిగిన తప్ప తగ్గలే. మా గౌరవ ముఖ్యమంత్రి ఒకటే ధైర్యంతో, దమ్ము ధైర్యంతో ఏం చెప్పిండు, నా 100 రోజుల పాలనకు రెఫరెండం అన్నాడు.
అవును.
ఈ ఎంపీ ఎలక్షన్లు 100 రోజుల పాలనకు రెఫరెండం అన్నాడు. అప్పుడు 39% ఓట్లు వస్తే మాకు 40% వచ్చే ఓట్లు వచ్చినాయి, అంటే మాకు పెరిగింది. అంటే మా ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ప్రజాపాలన నిదర్శనంగా ఇంకా 1% పెరిగినాయి. మేము గెలిచినటువంటి 65 సీట్లలో ఏ సీట్లో కూడా మాకు మెజారిటీ తగ్గలే, మెజారిటీ పెరిగింది. గతంలో 3 ఉన్న ఎంపీలు ఈసారి 8 మంది ఎంపీలు అయ్యారు. ఈసారి ఇంకా 10, 14 గెలవాలి. కానీ టీఆర్ఎస్ పార్టీ బతుకుండగానే శరీరంలో ఉన్నటువంటి అవయవాలను అమ్ముకున్నట్టుగా, అంటే Congress పార్టీని తక్కువ చేయడానికి, Congress పార్టీని మేము నిరోధించినట్టుగా, Congress పార్టీకి ఓట్లు వేయద్దనే ఉద్దేశంతో టీఆర్ఎస్ కూడా వేసుకోకుండా టీఆర్ఎస్ ఓట్లు అన్ని బీజేపీ డైవర్ట్ చేసారు. అంటే టీఆర్ఎస్ ఓట్లు టీఆర్ఎస్ వేసుకోలే, బీజేపీకి వేయడం వల్ల వాళ్ళకు కొంత సీట్లు పెరిగినాయి తప్ప, ఆ 8 వచ్చి తప్ప వాళ్ళు 3 సీట్లకు 2 సీట్లకు పరిమితం కావాలి. వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మొత్తం బీజేపీకి వేయడం వల్లనే ఈడ బీజేపీ బలపడ్డది.
అంటే వాళ్ళే వేపించారా, లేదంటే కనుక జాతీయ స్థాయిలో మోదీ వర్సెస్ రాహుల్, మోదీ ఇమేజ్ ఏమన్నా పనిచేసిందా?
రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని ప్రతి ఒక్కరికి తెలిసి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయొద్దు అని చెప్పి కుట్రలో భాగం. అయినా ఇలా పెద్ద లార్జెస్ట్ పార్టీగా 240 సీట్లు సాధించాం ఈ ఇండియా కూటమి. రేపు ఫ్యూచర్లో వచ్చే ఎలక్షన్లో రాహుల్ గాంధీ గారు 400 సీట్లతోటి ప్రధాని కాబోతున్నారు. మాకు ఆ విశ్వాసం ఉంది.
అంటే ఎందుకు రాహుల్ పైన కుట్ర అంటున్నారు? ఎందుకు రాహుల్ ప్రధాని కానీయకుండా కుట్ర పడినటువంటి సన్నివేశం ఏంటి?
రాహుల్ వస్తే అన్ని వర్గాలను కలుపుకొని భారతదేశ ప్రజలను ఏకం చేస్తాడు కాబట్టి ఏ పదవి లేనప్పుడే భారత్ జోడో ద్వారా, భారత్ న్యాయయాత్ర ద్వారా భారతదేశ ప్రజలను ఏకం చేసిండు. మొన్న వాళ్ళు 400 సీట్లు వస్తే మేము రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి డిమాండ్ పెట్టుకున్నారు. మా రాహుల్ గాంధీ గారు ప్రతి రాష్ట్రం తిరిగి మన చట్టాన్ని, మన న్యాయాన్ని, మన ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి అనే ఉద్దేశంతో, కాన్స్టిట్యూషన్ను కాపాడుకోవాలనే ఉద్దేశంతో పాదయాత్ర చేసింది కాబట్టి ప్రజలు నమ్మిరు. కొంత వాళ్ళ ఎత్తుగడలు, కొంత వాళ్ళ అధికార దుర్వినియోగంతో బీజేపీ బయటపడ్డ తప్ప నైతికంగా అయితే రాహుల్ గాంధీ గారు ఇలా ప్రధాని అయినట్టే. వాళ్ళు మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టి లేనిపోని అల్లర్లు సృష్టించి ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని రాహుల్ గాంధీ వస్తే ప్రజాస్వామ్యం ఇంకా బలపడుతుంది అనే ఉద్దేశంతో కొన్ని కుట్ర ద్వారా కొంత అరికట్టాడు. కానీ ఇలా నైతికంగా మాత్రం రాహుల్ గాంధీ ప్రధాని అయినట్టు. వచ్చే సంవత్సరం ఎవ్వరు వచ్చినా సునామీ వచ్చేస్తుంది. రాహుల్ గాంధీ గారి నాయకత్వాన ఇండియా కూటమికి 400 సీట్లు వస్తాయి, ప్రధాని కావడం ఖాయం.